ఒకవేళ త్రిబుల్ ఐటీలో మీకు సీట్ వచ్చిందనుకోండి, మీకు నూజివీడు క్యాంపస్లో మాత్రమే చదవాలని బలమైన కోరిక ఉంది, కానీ అక్కడ మీకు సీట్ రాలేదు అంటే ఏం చేయాలి? మీరు కంపల్సరిగా అక్కడే చదవాలి, ఆ క్యాంపస్ బాగుంటుందని మీకు అనిపించినట్లయితే మీరు శ్రీకాకుళం క్యాంపస్లో జాయిన్ అవ్వండి. అక్కడ 2 ఇయర్స్ పియూసీ చెప్తారు. పియూసీ తర్వాత బీటెక్ చేసేటప్పుడు ఒక 2 కోర్సులు ఇక్కడ పూర్తిగా లేవు. ఆ కోర్సులు మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే డైరెక్ట్గా నూజివీడులో చదువుకునే అవకాశం ఉంటుంది. అదేంటంటే chemical engineering, metallurgy and material engineering. ఈ 2 కోర్సులు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు 4 ఇయర్స్ బీటెక్ నూజివీడులో చేసుకోవచ్చు. లేదు కంప్యూటర్ సైన్స్ కానీ, ఈసీఈ కానీ, సివిల్ కానీ, మెకానికల్ కానీ, త్రిబుల్ ఈ కానీ చెయ్యాలి అనుకుంటే 2 సంవత్సరాలు ఇక్కడ చదవండి BTech. Third year, fourth year బీటెక్కి మళ్ళీ నూజివీడు వెళ్ళవలసి ఉంటుంది. ఆ విధంగా నూజివీడులో మీరు సక్సెస్ఫుల్గా మీ తాలూకా డిగ్రీని కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇడుపులపాయలో క్యాంపస్లో మీకు సీటు కావాలి అనుకున్నారు కానీ రాలేదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒంగోలు క్యాంపస్కి ట్రాన్స్ఫర్ పెట్టుకోండి. ఒంగోలు క్యాంపస్లో ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒంగోలులో పియూసీ 2 ఇయర్స్ కోర్సు పూర్తిగా ఇడుపులపాయలోనే చెప్తారు. కాబట్టి మీరు అడ్మిషన్ అయ్యేది ఇడుపులపాయలోనే అవుతారు. అక్కడ అయిన తర్వాత సేమ్ చెప్పాను కదా, ఈ 2 కోర్సులు chemical engineering, metallurgy and material engineering మీరు బ్రాంచ్లుగా తీసుకుంటే మీరు ఒంగోలు వెళ్ళవలసిన అవసరం ఉండదు. కంటిన్యూస్గా ఇడుపులపాయలోనే మీరు మీ డిగ్రీని పూర్తి చేసుకోవచ్చు. అంటే 6 ఇయర్స్ కూడాను ఇడుపులపాయలోనే కంప్లీట్ చేసుకోవచ్చు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you.